ఈరోజు నరేంద్ర మోడీ పర్యటనను వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగవసారి ప్రధాని హోదాలో వస్తున్నటువంటి నరేంద్ర మోడీ పర్యటన వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో జిఎస్టీని తీసుకొని వచ్చి సుమారుగా యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసిన నరేంద్ర మోడీ ఈరోజు కేవలం నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలని తగ్గించి ఐదు లక్షల కోట్ల యాభై ఐదు లక్షల కోట్ల కుంభకోణాన్ని మేము తీసేస్తున్నామని చెప్పేసి మీరు అందరూ సంబరాలు జరుపుకోండి అని చెప్పేసి ఈరోజు నరేంద్ర మోడీ పర్యటన సాగిస్తా ఉన్నాడు. సుమారుగా ఈ పదేళ్ల కాలంలో జిఎస్టీని తీసుకొని వచ్చినది ఎవరు, జిఎస్టీని అమలు చేసేది ఎవరు? ఈరోజు అదే నరేంద్ర మోడీ, దానికి వంత పాడుతున్నటువంటి చంద్రబాబు ప్రతి ఇంటికి కూడా పదహైదు వేల రూపాయలని తగ్గించినామని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి పదేళ్ల కాలంలో ప్రతి ఇంటి మీద పదహైదు వేల రూపాయలు మీరు వసూలు చేసి ప్రజలను అడ్డి పిలిచినారా లేదా అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు కూడా దానికి మరీ వంతపాడుతూ నరేంద్ర మోడీ వీరుడు ధీరుడు సూర్యుడు అంటా ఉన్నారు. నేను డైరెక్ట్ గా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా, ఈ దేశంలో నిరుద్యోగం ఏమన్నా తగ్గిందా? ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు చదువుకోవడానికి అత్యున్నటువంటి వసతులు ఏర్పాటు చేశారా? ఈ దేశంలో ఏమైనా ఆరోగ్యం మెరుగుపడిందా? ఈ దేశ ఆర్థిక వృద్ధి రేటు ఏమన్నా మెరుగుపడిందా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. చేతనైతే సమాధానం చెప్పు. జై శ్రీరామ్ అంటేనే దేశమంతా సుభిక్షంగా లేదు. అదే శ్రీరాముడి దృష్టిలో అందరూ సమానమైనటువంటి వాళ్ళు ఈ రోజు అర్ధాకలితో అలమటిస్తా ఉన్నారు. శ్రీరాముడు ఏమైనా ఒక్క ముద్ద అన్నం పెట్టాడని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. దేవుడి దృష్టిలో అందరూ సమానమే అంటారు, మరి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి నువ్వు నీ దృష్టిలో ఎందుకు సమానంగా లేకపోతా ఉన్నారు మనుషులు? ఈ